తండ్రికి ఇంతకు మించిన ఆనందం ఏముంటది అంటూ పుట్టిన బిడ్డ విషయంలో ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోతున్న మానసు. అయితే మానస భార్య శ్రీజ పన్నెండు బిడ్డకు జన్మనివ్వడం జరిగింది. మానస కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. Bigg Boss season five contestant అయిన మానస నాగులపల్లి కేవలం సీరియల్స్లో హీరోగా యాక్ట్ చేయడం మాత్రమే కాదు, బిగ్ బాస్ వంటి హౌస్లో కూడా అడుగుపెట్టి మంచి పాపులారిటీని, మంచి పేరుని సంపాదించుకున్నాడు అభిమానులు అందరి దగ్గర. అలాగే నీతోనే డ్యాన్స్ షోలో కూడా పార్టిసిపేట్ చేసి అలరిస్తూ వచ్చాడు. అయితే తన శ్రీజ అనే అమ్మాయిని పెద్దల సమక్షంలో ఎంత అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నాడో మనందరికీ తెలిసిందే. అయితే వీళ్ళిద్దరికీ పెళ్ళయి ఏడాది కూడా తిరగకుండానే గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. అయితే పన్నెండు బిడ్డకు త్వరలోనే జన్మనివ్వబోతుంది మానస భార్య శ్రీజ అనుకునే లోపల పన్నెండు ఆడబిడ్డకు జన్మనిచ్చినట్లుగా ఒక ఫోటోని అయితే షేర్ చేయడం జరిగింది. అయితే వైరల్గా మారుతున్న ఆ ఫొటోస్ని చూసి, వీడియోస్ చూసి అభిమానులు అయితే మానస శ్రీజలకి కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది సోషల్ మీడియా వేదికగా. అయితే పుట్టిన బిడ్డ కోసం మానస అయితే ఎంతో విలువైన బంగారపు పెట్టెలు కానుకగా ఇస్తూ, నా బిడ్డ కన్నా నాకు ఏది ఎక్కువ కాదు, మా ఇంటికి మహాలక్ష్మి వచ్చింది అంటూ పుట్టిన బిడ్డ కోసం మానస అయితే ఎమోషనల్ అవుతూ వచ్చేశాడు.